శ్రీవారి దేవేరి శ్రీ పద్మావతి అమ్మవారు కొలువైన తిరుచానూరు పుణ్యక్షేత్రంలో టీటీడీ ఏదో ఒక సుందరీకరణ, ఆధునీకరణ పనులు చేస్తూనే ఉంటుంది. కానీ ఇటీవల మొదలు పెట్టదలిచిన ఓ భవన నిర్మాణం విమర్శలకు తావిస్తోంది. అదేంటో వివరంగా తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి ముందు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని విశిష్టమైన రీతిలో భక్తులు దర్శించుకోవడం ఆనవాయితీ. దినదిన ప్రవర్ధమానంగా భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. ఇందుకు అనుగుణంగా టీటీడీ వారు 2023 ఆగస్టులో జరిగిన పాలక మండలి సమావేశంలో 23 కోట్ల రూపాయల వ్యయంతో తిరుమల తరహాలో తిరుచానూరులో కూడా అత్యాధునిక క్యూ కాంప్లెక్స్ నిర్మాణానికి ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా మార్చి 2024లో 0.75 ఎకరాలు విస్తీర్ణంలో ఉన్న పాత డిప్యూటీ ఈఓ కార్యాలయం కళ్యాణకట్ట ఉన్న భవనాన్ని కూల్చివేసి నూతన భవనాన్ని నిర్మించడం కోసం శ్రీకారం చుట్టారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే అసలు సమస్య మొదలైంది. కూల్చివేసే పనిని హుటాహుటిన పూర్తి చేశారు. కానీ కూల్చివేసిన తర్వాత అంతటి విలువైన ఖాళీ స్థలానికి తాత్కాలికమైన కంచె వేయడం మరిచారు. ఈ నేపథ్యంలో అమ్మవారి దర్శనానికి ప్రైవేటు బస్సుల్లోనూ, సొంత వాహనాల్లోనూ, ఆటోల్లోనూ వచ్చే భక్తులు ఖాళీ స్థలం ముందు ఉన్న మార్గం గుండా క్యూ లైన్లోకి వెళ్లి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కానీ అలా వెళ్తున్న కొందరు భక్తులు కొన్ని సందర్భాల్లో ఈ ఖాళీ స్థలంలో కాలకృత్యాలు కూడా తీర్చుకుంటున్నారు. పశువులు సైతం ఈ ఖాళీ స్థలాల్లో నానా రొచ్చు చేస్తున్నాయి. ఇలా జరగడం వల్ల భక్తులు, స్థానికులు అనారోగ్యానికి గురవుతున్నారు. టీటీడీ వారు వెంటనే స్పందించి నిర్మాణాన్ని ప్రారంభించే వరకు తాత్కాలిక కంచె ఏర్పాటు చేయాలని, సూచిక బోర్డులను ఏర్పాటు చేసి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ పవిత్రతను, చుట్టుపక్కల పరిసరాలను కాపాడాలని భక్తులు, స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.